దేశ చరిత్రలోనే సంక్షేమానికి పెద్దపీట వేసిన ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని పలువురు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అన్నారు. అదేవిధంగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని కొనియాడారు. ప్రకాశం జిల్లా ఒంగోలు ఇరవై తొమ్మిదో డివిజన్లో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. డివిజన్ అధ్యక్షుడు పెద్దిశెట్టి చంద్ర వరలక్ష్మి ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. పార్టీ నాయకులు ఎలైజర్, మేకల నరసింహారావు, ముత్యాల నాగేశ్వరరావు, బోసరపల్లి వసంతరావు, గుంజి విజయలక్ష్మి, ఎండ్లూరు నాగేశ్వరరావు, ఎస్కే మస్తాన్వలి, ఎస్కే రబ్బానీ, ఎస్కే సుభానీ, షేక్ రసూల్ బాషా, దేవరకొండ నవీన్ బాబు, పలువురు పార్టీ నాయకులు, మహిళా ప్రతినిధులు, కార్యకర్తలు, డివిజన్ ప్రజలు పాల్గొన్నారు.
తెలుగోడి వెలుగు నీవే ఓ మా చంద్రన్న, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నా.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. భవిష్యత్ గ్యారంటీ, భవిష్యత్ గ్యారంటీ. బాబు షూరిటీ వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామచర్ల జనార్దన్ గారి నాయకత్వం.
పొరపాటున తప్పటడుగు వేశావన్నా, రౌడీలకు రాజ్యమిచ్చి తల పడ్డవన్నా.
జై తెలుగుదేశం పార్టీ, జై తెలుగుదేశం పార్టీ,
చల్ నువ్వు ఒక్కడే వేల సైన్యమై అన్నావో చంద్రన్న, కంటి రెప్పలా మమ్ము కాచినవు, మా ధైర్యం నీవన్నా.
జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై జై
మేము ఆరు కోట్ల మంది ఆందోళన చంద్రన్న వెంట రామదమ్ములం. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా అలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద మట్టు పెట్టినవు, నీ గెలుపు దాకా అలుపు తీర్చుకో. తెలుగోడి వెలుగు నీవు మా చంద్రన్న, నీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నో.
వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్ర.
బాబు షూరిటీ వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
మీ పాలనంతా యువత కాలరెగరేసి బతికారులే, బీదల బిడ్డలు అంతా లక్షల జీతాలు తెచ్చారులే. ఈ యముడి పాలన వచ్చాకనే వలసలు వెళ్ళిపోయారే, మొండి గోడల మధ్యన పాపం ముసలోళ్ళంతా మిగిలారే.
ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే పదకొండు వేలు చొప్పున, ముగ్గురున్నా ఇద్దరున్నా ఆడబిడ్డ నిధి చొప్పున ప్రతి సంవత్సరం రెండు లక్షలు వస్తుంది. పదిహేను వందల చొప్పున ప్రతి నెల అకౌంట్లో పడుతుంది. మంచినీళ్ళ ప్యాకెట్ ఉంది, ఫౌంటైన్స్ ఉంది, ప్రతి ఒక్కళ్ళకి కూడా మంచినీళ్ళు.
కొండగండలా నువ్వు ఉండగా అన్నావో చంద్రన్న, ఈ కౌరవుల్ని ఎక్కి తొక్కుతాం, మా ధైర్యం నీవన్నా. నీ రాకతో.
మళ్ళీ రాష్ట్రమే కలకలలాడేనన్నా. ఈ తెలుగు నేలవే కన్నులై నీకై చూస్తుందన్నా. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గలుపు తీర్చుకో. తెలుగోటి వెలుగు నీవు ఓ మా చంద్రన్నో, మీ విలువేంటో ఇప్పుడే మాకు తెలిసిందన్నో. వట్టి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తున్న కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రుల కై ఉక్కు మనిషల్లే నిలిచావులే.
ఒంటి చేతులతో రాష్ట్రాన్ని ఇస్తున్న కష్టాలు పడ్డావులే, దిక్కుతోచని ఆంధ్రులకై ఉక్కు మనిషి నిలిచావులే.
నలభై ఏళ్ళ నీ అనుభవమే మాకే ఊపిరి పోసిందే. ముళ్ళ మీద నువ్వు నడిచి రాజధానికి రంగులు పూసావే. అర్రే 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 అర్రే, అన్నపూర్ణ ఆంధ్ర మాతనే నీ భుజములు మోసాయే. ఆరు కోట్ల ఈ ఆంధ్రుల తొలి పొద్దై పొడిచావే. నీ చక్కని పాలన చెంతలో మేమంతా ఎదగాలే. ఈ చంద్రుని చల్లని నీడలో అభివృద్ధే జరిగేలే. తెలుగు తల్లి మీద పట్టు పెట్టినం నీ గెలుపు దాకా గెలుపు తీర్చుకో. పసుపు జెండా పండుగ సాక్షిగా తెలుగుదేశం గెలుపే ఖాయమే.
గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి, ధన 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 డప్పు గొట్టి చంద్రన్న బాట బట్టి, అన్నగారు నిర్మించిన పసుపు రంగు జెండ బట్టి, తెలుగుదేశం అరెరెర తెలుగుదేశం అగో తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. తెలుగుదేశం పార్టీ మనదిరో, కదలి రండి పసుపు రంగు జెండ నెత్తుదా. అగో చంద్రబాబు లోకేష్ అన్నలు కదిలినారు యుద్ధానికి సిద్ధం అంటూ. గల్లు గల్లు గజ్జగట్టి తెలుగుదేశం జెండ బట్టి, రెపరెపలా ఎగురుతున్న పసుపు రంగు జెండ బట్టి.
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఒంగోలు మాజీ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన ఇరవై తొమ్మిదవ డివిజన్లో డివిజన్ అధ్యక్షుడు చంద్ర వరలక్ష్మి గారి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో భా భాగస్వాములు అవుతున్నారు. గడప గడపకెళ్ళి మన చంద్రబాబు నాయుడు గారు ఏవైతే పథకాలు పడ పథకాలు విడుదల చేశారో అవి ప్రజల వద్దకు తీసుకెళ్ళి, అంతకుముందు కూడా ఆయన ఏమేమి గొప్ప పనులు చేశాడో తెలుగుదేశం పార్టీలో అధికారం ఉన్నప్పుడు, రేపు మళ్ళీ కూడా ఇప్పుడు బాబు గారిని గెలిపించుకుంటే ప్రజలకు ఏ విధంగా మంచి జరిగేది అనేది వివరించడం అయితే చేస్తామని చెప్తున్నాను. తల్లికి వందనం కింద ప్రతి ప్రతి బిడ్డ చదువుకునే బిడ్డల ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళకి ఏటా పదిహేను వేలు చొప్పున ఇస్తామన్నారు బాబు గారు. అదే కాకుండా ఆడబిడ్డ నిధి కింద ప్రతి ప్రతి మహిళకు కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా నెలకి పదిహేను వందలు చొప్పున, అలాగే మహిళలకి ఉచిత బస్సు, ఇంటింటికి మంచినీళ్ళు కుళాయి ఒకటి, బీసీలకి రక్షణ చట్టము, ఇంకా ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేపట్టున్నారు బాబు గారు. రేపు ఇప్పుడు వచ్చే జరిగే ఎన్నికల్లో మళ్ళీ బాబు గారిని గెలిపించుకుంటే మళ్ళీ తిరిగి కూడా ప్రజలందరూ కూడా బాగుంటారు. అలాగే ఇక్కడ మన దామచర్ల జనార్దన్ అన్న గారిని గెలిపించుకుందామని మరొకసారి అందరూ చెప్తున్నాను.
ప్రపంచ రాజకీయ చరిత్రలోనే నూతన అధ్యాయం సృష్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. సంక్షేమ పథకాలకు ముందుండే పార్టీ. జగమెరిగిన బ్రాహ్మణులకు జంజమేళ అన్న రీతిలో సంక్షేమాల గురించి తెలుగుదేశం పార్టీ గురించి వేరే వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదనేది జగమెరిగిన సత్యం. అన్న పార్టీ పెట్టినప్పటి నుంచి మహిళలకు ఆస్తిలో హక్కు, స్థానిక సంస్థల్లో మహిళలకు రిజర్వేషను, చట్టసభలో బీసీలకు రిజర్వేషన్ కల్పించిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ ఆశయానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రాష్ట్రం సుభిక్షంగాను, పేదలు సంక్షేమంగాను, ఆనందంగా ఉండాలని ఏకైక లక్ష్యంతో పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆయన ఆదేశాలకు అనుగుణంగా మాజీ ఎమ్మెల్యే జనార్దన్ గారు అధికారం ఉన్నా లేకపోయినా ప్రజల పక్షాన నిలబడే ఏకైక వ్యక్తిగా ఈ నియోజకవర్గంలో అందరి చేత మన్ననలు పొందిన ఏ ఏకైక వ్యక్తిగా చెప్పవచ్చు జనార్దన్ గారి గురించి. రానున్న రోజుల్లో తెలుగుదేశం ప్రవేశపెట్టబడిన సిక్స్ పాయింట్ ఫార్ములా వ్యవహారంలో మహిళలకు ఉచిత బస్సు, ఉచితంగా సిలిండర్ పంపిణీ, విద్యా దీవెనలు, విద్యా పిల్లలకి భవిష్యత్తు కార్యక్రమాల గురించి కానీ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టే పెట్టబోతున్నారు. దీనికి తోడుగా పవర్ఫుల్ పవన్ కళ్యాణ్ గారు గారు కూడా జతగలగడం వల్ల ఈ రాజ్యాంగంలో నూతన పెనుమార్పులు జరగబోతున్నాయి. ఒంగోలు నగరానికి జనార్దన్ గారు ఎన్నికైనట్టయితే ఈ రా ఈ నియోజకవర్గం భవిష్యత్తులో ఒక స్మాల్ సిటీ సిటీగా ఎన్నిక కాపాడుతుంది. అందమైన నగరంగా ఒంగోలు నగరము మళ్ళీ మరో రాజధాని అనిపించే రీతిలో జనార్దన్ గారు ఏర్పాటు చేయటానికి చేయగలడని నమ్మకం ఈ రా ఈ నియోజకవర్గ ప్రజలందే అందరికీ ఉంది. ఓటమి అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక సింహం ఒక అడుగు వెనకేసిందంటే పది అడుగులు ముందుకు వేస్తాడు జనార్దన్ గారు. చెప్పాడంటే తప్పకుండా నెరవేరుస్తాడనేది జగమెరిగిన సత్యము. వాళ్ళ కుటుంబాన్ని గురించి కానీ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ, జిల్లా వాసులందరికీ తెలుసు. కాబట్టి జనార్దన్ గారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ నియోజకవర్గ ఓటర్లందరికీ ఉందని ఈ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో అమలు చేసే పెట్టిన మేనిఫెస్టోలో పెట్టిన కార్యక్రమాలని తప్పకుండా జనార్దన్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ కార్యక్రమాలు విజయవంతంగా జరుగుతాయని అనేది ఈ నియోజకవర్గ ప్రజలందరూ నమ్ముతున్నారు. కాబట్టి ఈ మళ్ళీ ఆయన్ని గెలిపించి ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా తీసుకెళ్లాలా. నరకాసుని వధ అనంతరం జరిగే దీపావళి పండుగ ఎలా ఉంటుందో ఆ ఆ రోజు నుంచి దీపావళి మరో దీపావళి జరగబోతున్నాం. అది మన అందరికీ శుభ పరిణామం. ఒక కొద్ది రోజులు, ఒక యాభై రోజుల్లో మంచి శుభ పరిణామం సరిపోతుంది. ప్రతి ఇంట ఆనందంతో వెల వీరుస్తుంది. పేదవాళ్ళ పెదవుల మీద చిరునవ్వు, కళ్ళలో ఆనందం చూడవాలన్నదే తెలుగుదేశం పార్టీ ప్రధాన ఉద్దేశం. దీనికి తిరుగులేదు. మేము రామారావు అభిమానులుగా జీవితాంతం ఈ పార్టీలోనే ఉంటాం. అధికారం కోసం కాదు, ప్రజల పక్షాన నిలబడే పార్టీ కాబట్టి అధికారం ఉన్నా లేకపోయినా కానీ జనం కోసం పాటలు పాడతాం, జనం కోసం జనార్దన్, జనార్దన్ కోసం మేము అని నినాదంతో ముందుకు పోతున్నాం. కాబట్టి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జనార్దన్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.